కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుపై కవిత కామెంట్స్ కలకలం రేపుతున్నాయి. ఆయన కబ్జాలపై పెట్టిన దృష్టి ప్రజలపై పెడితే బాగుండేది అన్నారు కవిత. దీనికి మాధవరం ఘాటు కౌంటర్ ఇచ్చారు. కవిత కబ్జాల చిట్టా విప్పితే దారుణంగా ఉంటుంది అన్నారు. హరీష్ రావుని పార్టీ నుంచి బయటికి పంపటమే ఆమె టార్గెట్ అంటూ మాధవరం ఆరోపించారు.
ఈ బస్తీ చూసి మేము ఇక్కడ క్లీన్ చేయమని డిమాండ్ చేద్దాం ప్రభుత్వాన్ని అని పోతే, ఇక్కడ ఎమ్మెల్యే గారు కృష్ణారావు గారు మేము ఆడ లంచ్ చేసే టైంలో ఆయన జేసీబీలు వేసుకొని అడిగిపోయాడు. పోయి ఇప్పుడు ఆడంతా క్లీన్ చేయించి బయటకు వస్తున్నాడు. మరి ఈ సోయి ముంగట ఏమైంది? ఆయన కబ్జాలు చేసుడు బంద్ చేసి అప్పుడప్పుడు జనాన్ని చూస్తేనేమో ఏమైనా ప్రజల కష్టాలు అర్థమవుతాయి. తెల్లారులేస్తే కబ్జాలు, తెల్లారులేస్తే సెటిల్మెంట్లు, అంతే తప్పితే ప్రజలను పట్టించుకోకుండా ఉన్నారనేటటువంటి ఆరోపణలు మొత్తం మేడ్చల్లో ఉన్న అందరు ఎమ్మెల్యేల మీద కూడా ఉన్నాయి. మరి ఒకరు ఒకరు అని నేను పేరు చెప్పదలుచుకోలేదు. సరే, మీరు సంపాదించుకుంటే సంపాదించుకున్నారు, కానీ అప్పుడో ఇప్పుడో ప్రజల దిక్కన్నా చూడాలి అని నేను కోరుతా ఉన్నా.
నీ బండారం ఇప్పితే మొత్తం ఈ నుంచి మొత్తం తెలంగాణ నుంచి ఢిల్లీ దాకా ఇప్పితే తట్టుకోలేవు నువ్వు. ఈమె ప్లాన్ కూడా పెద్ద వన్ ఇయర్ నుంచి రేపు మీకున్నటువంటి హరీష్ రావు పాట ఎలగొట్టాలి, వాళ్ళన్నను ఏదో రకంగా కేజీ రేవంత్ రెడ్డిని పట్టుకొని లోపల వేపియాలి. అప్పుడు ఈమె నాయకత్వం మార్చుకొని ఇది రాష్ట్రం మొత్తం తిరిగి దోసుక తిందామనే ప్రయత్నంలోనే ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసుకుంటా పార్టీని సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. గవర్నమెంట్లో 18 ఎకరాల కబ్జా, ఈ గవర్నమెంట్కి వస్తే 18 ఎకరాలు. నీ మొగోడు ఫోటో సదా ఉంది, ఎక్కడ తిరిగి కడిపోయిన ల్యాండ్లో. నేను ముఖ్యమంత్రిని రిక్వెస్ట్ చేస్తున్నా రేవంత్ రెడ్డికి, ఒక మిత్రునిగా ఒక కొల్లిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇటువంటి ఆమె చాలా డేంజర్. వేసుకొని నాలుగు బండ్లు వేసుకొని నాలుగు పిల్లల్ని వేసుకొని తిరిగి రౌడీజం చేసుకుంటా మేము వస్తున్నా భయపడుతున్నాం. నీ హాస్పిటల్ కుక్కలు మా కుక్కడి పిల్ల కుక్కలు తిరిగిపోతూనే ఉంటాయి, వచ్చి తిరుగుతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మా ప్రజలు మాకు దేవుళ్ళు, మా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజలు ఉంటాం, 6 గంటలు వేస్తాం, ప్రజలకు ఏం కావాలో చేస్తాం. నీకు చిత్త శుద్ధి ఉంటే, నువ్వు తెలంగాణ బిడ్డ అని చెప్పుకుంటే, నిజంగా కేసీఆర్ బిడ్డను అనుకుంటే, నువ్వు పోయి స్పీకర్ దగ్గర మన చైర్మన్ దగ్గరకు పోయి నువ్వు డైరెక్ట్ డిస్క్వాలిఫై చేసుకో. లెటర్ పంపిస్తారా ఏమన్నా? నీకే తెలియదు అనుకుంటున్నావా? లెటర్ పంపిస్తే డిస్క్వాలిఫై కాను ఎమ్మెల్సీ. మేమేంటో మా పార్టీ పెట్టిన భిక్ష నీకు ఎంపీ ఇచ్చింది, మా టీఆర్ఎస్ పార్టీ భిక్ష వల్ల నీకు ఎమ్మెల్సీ వచ్చింది. మేము 2 సార్లు టీఆర్ఎస్లో గెలిచినాం, ఒకసారి టీడీపీలో గెలిచినాం. బీటీ బ్యాచ్ మా దోసుక తినకు వచ్చినామంట, నువ్వు దోసుక తినకు వచ్చినావు అమెరికా నుంచి.